Mega power star Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు పెద్ది. రామ్ చరణ్ కెరీర్లో 16వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి ఇటీవలే ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ మరియు ఫస్ట్ లుక్ రిలీజ్ చేయగా ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ గ్లింప్స్ని ఇటీవలే శ్రీరామనవమి సందర్భంగా రిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా విడుదలైన ఫస్ట్ షాట్ గ్లింప్స్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇందులో ఏఆర్ రెహమాన్ సంగీతం స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఈ వీడియోలో మాస్ అవతారంలో చరణ్ లుక్ ప్రేక్షకుల కన్నుల పండుగగా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ చిన్నపాటి గ్లింప్స్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నాటి హీరోయిన్ రమ్యకృష్ణ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ పెద్ది సినిమా యొక్క గ్లింప్స్ నేను చూశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చిరంజీవి గారిని చూసినట్టే ఉంది. చిరంజీవి గారి నటవారసుడిగా రామ్ చరణ్ అందరి మన్ననలు పొందుతూ ఉన్నారు. ఈరోజు గ్లోబల్ స్టార్ రేంజ్లో రాణిస్తున్నారు. నిజంగా పెద్ది సినిమా సంచలన విజయం నమోదు చేయబోతోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ రమ్యకృష్ణ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan RRR cinema తర్వాత డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైన ఈ మూవీ మంచి రెస్పాన్స్ అందుకుంది. పొలిటికల్ డ్రామాగా వచ్చిన ఈ మూవీకి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ఈ సినిమా తర్వాత చరణ్ నటిస్తున్న ఈ మాస్ యాక్షన్ పెద్ది సినిమాపై భారీ అంచనా నెలకొన్న విషయం మనకందరికీ తెలుసు.